బాలు అలా ఇంట్లోనికి వస్తాడు. అది చూసి సత్యం అయితే రే ఏంట్రా కారు బయట లేదేంటి, కారు ఏమైంది అని చెప్పి సత్యం బాలుని అడుగుతాడు. దాంతో బాలు అయితే ఆ నాన్న రాజేష్ గారి కారు రిపేర్ వచ్చింది, అందుకే నేను ఖాళీగా ఉన్నప్పుడు నేను తీస్తున్నాను, నాకు ఖాళీ లేనప్పుడు వాడు తీస్తున్నాడు అంతే అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలుని చూసి ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, కారణం తెలియకుండా ఎందుకు కొట్టావురా, ఆ కారణం ఏంటో చెప్పేయొచ్చు కదా, అంత బలమైన కారణమైనప్పుడు ఏంటో మాకు కూడా చెప్పాలి కదా అని చెప్పి ప్రభావతి అంటుంది. అయినా సరే బాలు ఆ మాటలు పట్టించుకోకుండా తనకి వాళ్ళిద్దరికీ కూడా కారణం చెప్పకుండా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఏంటండి వీడేదో చేస్తున్నాడు, ఆ రాజేష్ గడు కూడా ఏదో తప్పు చేసినట్టున్నాడండి, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని చెప్పి సత్యంతో అంటూ ఉంటుంది. ఇక బాలు అయితే వెళ్ళి తన రూమ్లో కూర్చుని అలా ఉంటాడు. ఇంతలో అక్కడికి మీనా వెళ్తుంది. ఇక మీనా రావటంతో బాలు అయితే చాలా సీరియస్గా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మీనాకి ముఖం కూడా చూపించకుండా తనైతే తన ఫోన్ని అక్కడ వదిలేసి తనైతే లోపలికి వెళ్ళిపోతాడు. అది చూసి మీనా అయితే ఏంటి ఈయన ఏం చేస్తున్నారు, అసలు ఎందుకు ఈయన ఇంత సీరియస్గా ఉన్నారు, అసలు ఏమైంది, ఈ ఫోన్ చూసే కదా ఇందాకలా ఏదో సీరియస్ అయ్యారు, ఈ ఫోన్లో ఏముంది అని చెప్పి మీనా అయితే ఆ ఫోన్ని చూస్తూ లోపలికి వెళ్ళి మొత్తం అంతా కూడా చెక్ చేస్తూ ఉంటుంది. అలా మీనా ఫోన్ చూస్తూ ఉంటే ఇంతలో బాను బాలు అయితే వస్తూ ఉంటాడు. ఇక బాలు అలా టవల్తో ముఖం తుడుచుకొని వస్తూ ఉండగా మీనా ఫోన్ చూడటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న మీనా అయితే ఫోన్ మొత్తం కూడా చెక్ చేస్తూ ఉంటుంది. అసలు ఇందులో ఏముందని ఆయన సీరియస్ అయ్యారని చెప్పి తనైతే చెక్ చేస్తూ ఉంటుంది. ఇక బాలు మీనాని అలా చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక మీనా అయితే అలా ఫోన్ని చెక్ చేస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.